జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్. ఈ నెల పదహారవ తేదీ Madanapalle పట్టణం నందు మాలమహానాడు మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభలకు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి మాల మేధావులు మరియు నాయకులు అందరూ ఈ సమావేశానికి వస్తారు. కాబట్టి మన పుంగనూరు నియోజకవర్గం నుండి మాలలు, మాల మేధావులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు హాజరై సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సభ యొక్క ఉద్దేశం ఏమంటే వర్గీకరణకు వ్యతిరేకంగా, అలాగే క్రిమిలేయర్ విధానాన్ని కూడా వ్యతిరేకంగా మాలను ఐక్యం చేసి పోరాటం సాగించాలని పెద్దల ఆలోచనకు తోడ్పాటుగా మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మాల సోదరులు కూడా అందరూ విచ్చేసి సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మన మాల యువకులు ఈ మధ్య ఆ ఇజం ఈ ఇజం అని ఆ చిన్న నాయకులు వెనకాల తిరుక్కొని టైం వేస్ట్ చేసుకుంటూ భవిష్యత్తును కాపాడేది ఒక అంబేద్కరిజమే అని తెలుసుకోకుండా మూర్ఖులాగా తిరుగుతున్నారు. మీకు ఏ రెడ్డి, ఏ నాయుడు ఎవరు కానీ మీకు సపోర్ట్ చేయరు. రేపు పొద్దున కష్టం వస్తే ఒక అంబేద్కరిజం అనేది మాత్రమే, ఆయన రచించిన రాజ్యాంగమే మిమ్మల్ని కాపాడుతుంది తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ మాలమహానాడు మహాసభకు హాజరై సభను విజయవంతం చేసుకుందిగా కోరుతున్నాం. జై భీమ్.